సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనం. వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము, ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరము. చక్కని హెచ్చరికతో కూడిన మాట మనం చదువుకున్నాం. ఒక నాయకుడిగా, ఇంటి నాయకుడవైనా ఉండవచ్చు, రాజ్య నాయకుడవైనా ఉండవచ్చు. ఆ మాటకొస్తే ప్రతి వ్యక్తి ఒక నాయకుడే. తన జీవితానికి ప్రతి వ్యక్తి ఒక నాయకుడిగానే ఉంటాడు. వినండి, యుద్ధంలో జయాన్ని సంపాదించాలి అంటే అవివేకమైన ఆలోచనలు అతనికి అపజయపాలు చేస్తాయి. మంచి ఆలోచనలతో సాగటం, మంచి నిర్ణయాలతో సాగటం ఒక నాయకుని లక్షణం. రెండవ భాగాన్ని గమనించండి. ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరం. ఆలోచన చెప్పేవారు అనేకులుండటం మంచిదే, కానీ ఆ ఆలోచనలు మనకు రక్షణకరమైన ఆలోచనలైతే దాని వలన ఎంతైనా దీవెనే. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న ప్రజలారా, ఆలోచన చేయండి. నీవు ఏ ఆలోచన అనుసరిస్తున్నా? మనుషులం గనుక ఉచితమైన ఆలోచనలు, సలహాలు చెప్పేవారు అనేక మంది నీకెదురు కావచ్చు. అందరి ఆలోచన విని చెడిపోవడం ఎంత మాత్రం క్షేమం కాదు. మనం ఎవరి ఆలోచన వినాలి, ఎవరి ఆలోచనలు వినకూడదు అని దైవగ్రంథమైన బైబిల్ స్పష్టంగా మనల్ని హెచ్చరిస్తూ ఉంది. రండి, ఎవరి ఆలోచన వినకూడదు అంటే కీర్తన గ్రంథం మొదటి కీర్తనలో ఒక వ్యక్తి ఫలించేవాడిగాను, తన కాలమందు ఫలించేవాడిగాను మాత్రమే కాదు, అతడు చేసేదంతా సఫలం కావాలి అంటే ఆరంభంలోనే ఇవ్వబడిన మాట మనం ఎరుగుదాం కదా. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక అని మొదటి భాగములోనే మనం చదువుతాం. ఒకవేళ ప్రియులారా, నీ ఇంటి వారిలో అలాంటి వారు ఉండవచ్చు, నీ క్లాస్లో నీతో పాటు చదివే వారిలో అలాంటి వారు ఉండవచ్చు, నీ తోటి ఉద్యోగుల్లో కూడా అలాంటి వారు ఉండవచ్చు. ఎవరు? దుష్టులైన వారు. దుష్ట జీవితం జీవిస్తున్న వారి ఆలోచన, జీవితాన్ని బాగు చేసుకోవాలనుకున్న వారు ఎవరూ వినరు, వినకూడదు కూడా. అది మనకు నష్టాన్ని తెలియజేస్తోంది. ప్రియులరా, దుష్టుల ఆలోచన జోలికి వెళ్ళవద్దు. మన చుట్టూ ఉన్న లోకం ఎంత దుష్టలోకమో గలతీ పత్రిక ఒకటి నాలుగులో రాయబడింది కదా. ఈ దుష్టలోకములో దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా జాగ్రత్తగా ఉందాం. అంత మాత్రమే కాదు, చెడు నడత నడిచిన ఆహాబు సంతతి వారి ఆలోచన అనుసరించి అహజ్యా తనకు తానుగా నాశనం కొని తెచ్చుకున్నాడు. నాశనం చేసే ఆలోచనలు ఎవరివో తెలుసా?
చెడు నడత నడిచే వారి ఆలోచనలు ఎప్పుడైనా నాశనమే చేస్తాయి. దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము రెండు నాలుగు వచనాల్లో, రెండు నుండి నాలుగు వచనాల్లో ఆ మాటలు మనం చదువుతాం. జాగ్రత్త పడదాం. చెడు నడత నడిచే వారి ఆలోచన జోలికి వెళ్ళటం ఎంత మాత్రము క్షేమం కాదు. ప్రియులారా, మరొక భాగాన్ని కూడా గుర్తు చేస్తాను. దినవృత్తాంతం రెండవ గ్రంథంలోని పదవ అధ్యాయము మూడు నుండి పదహైదు వచనాల సారాంశం రాయబడిన మాట ఏమిటంటే, రెహబాము ఇతడు కూడా రాజే. రాజులు చెడు నడత నడిచే వారి మాట విని నష్టపోయిన వారున్నారు. ఇతడు మాత్రం రెహబాము ప్రారంభంలో మంచిగానే జీవించాడు. పెద్దల ఆలోచన తీసుకోవడానికి ఇష్టపడ్డాడు. తన తండ్రికి ఆలోచన చెప్పిన వారిని పిలుచుకున్నాడు, పెద్దలను పిలుచుకున్నాడు. యవనస్తుడే పెద్దలను పిలుచుకొని ఎలాగూ సాగాలో అడగటం ప్రారంభించారు. వారు పెద్దలు గనుక, అనుభవం కలిగిన వారు గనుక మంచి సలహాలే చెప్పారు. కాని విచారమైన సంగతి ఏంటో తెలుసా? వారి ఆలోచన తీసుకున్నప్పటికీ కూడా ఆలోచన ప్రకారం నడిచిన వాడు కాదు. ఈ మాటలు వింటున్న విద్యార్థులారా, పిల్లలారా, అర్థమైందా ఈ మాట? ఒక యవనస్తుడిగా, ఒక విద్యార్థిగా చదవని తల్లిదండ్రులు కలిగి ఉన్నావేమో, నీ అంత జ్ఞానం కలిగిన వారు కాదేమో నీ తల్లిదండ్రులు, కాని నీకంటే పెద్దవారు కదా. పెద్దవారి ఆలోచన ఎప్పటికైనా క్షేమమే. పెద్దల ఆలోచన ఎంత క్షేమకరమైందో మనమందరం దైవ గ్రంథం ఎరిగిన వారంగా అనేక సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి రెహబాము పెద్దల ఆలోచన విన్నాడు, కానీ దాన్ని పాటించలేదు. ఈరోజు కూడా పిల్లలు వింటారు వినే వరకు, కానీ దాన్ని పాటించడం లేదు. పిల్లలకు ఎవరి ఆలోచన కావాలో తెలుసా? తమ తోటి యవనస్తులు, తనతో పెరిగిన వారు, తన వెంట పెరిగిన వారు, తనలాగా యవనస్తులైన వారి ఆలోచన తీసుకున్నాడు. ఈ భాగంలో మనం చెప్పుకున్న ఈ భాగంలో తాను ఎంత నష్టపోయాడో మనకు అర్థమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కని ఆలోచనతో సాగటం ఆశీర్వాదకరం. నరుల ఆలోచన వ్యర్థము అన్నాడు తొంభై నాలుగవ కీర్తన పదకొండవ చరణంలో. ఆలోచించండి, దేవుని ఆలోచన అడిగి సాగుదాం. అట్లయితే ఎవరి ఆలోచన సాగాలి? రెండవ భాగంలో దేవుడే మనకు ఆలోచనకర్త. ఆయన చేత నడిపించబడి ఆయన ఆలోచన ఎరిగి ఆయన ఆలోచన ప్రకారం సాగిన దావీదు ఎన్ని విజయాలు పొందాడు. విశేషముగా తాను గుడారమును తిరిగి రాగా గుడారములన్నీ ఖాళీ అయిన సమయంలో ఏఫోదును తీసుకుని రమ్మని ఏఫోదు ధరించిన వాడై, దేవా నేను వెళ్ళుదునా వద్దా అని దేవుణ్ణి అడిగాడు. విన్నారా ఈ మాట? ఆయన సలహా అడిగి, ఆలోచన అడిగి సాగాడు. తాను ఏది పోగొట్టుకున్నాడో దాన్ని సమస్తము సంపాదించుకున్నాడు. ప్రియులారా, దేవుని ఆలోచన ఎంతైనా ఆశీర్వాదకరమే.
ఆలోచన చెప్పుట నాదే అన్నాడు. ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం సామెతల గ్రంథంలో. ప్రియులారా, దేవుడు తన కృపచేత మనకు చక్కని ఆలోచనలు ఇస్తాడు. అట్లయితే ఆలోచన ఏ విధంగా ఇస్తాడు దేవుడు? ఎలాగున మాట్లాడతాడు? కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై నాలుగవ వచనంలో ఆయన లేఖనములు మనకు ఆలోచనలు ఇస్తాయి అని రాయబడి ఉంది. దైవ గ్రంథాన్ని చదవండి. ఉదయమే లేచి దేవుని సన్నిధిలో మౌన ధ్యానం చేయండి, క్వైట్ టైం చేయండి. ఖచ్చితంగా దేవుడు తన వాక్కు ద్వారా మనతో మాట్లాడతాడు. అంత మాత్రమే కాదు, వాక్కుతో ఆయన మాట్లాడుతూ ఉండగా ఆ మాటలు వినడం మాత్రమే కాదు, మౌనంగా ఆయన సన్నిధిలో ఉండాలి అని యోబు గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో సందర్భం ఏదైనా చక్కని మాట అక్కడ మనం చూస్తున్నాం. నా ఆలోచన వినవలనని మౌనముగా ఉండిరి అని వ్రాయబడి ఉంది. ప్రియ దేవుని ప్రియులారా, దేవుని ఆలోచన వినాలని ఆశ ఉందా? రండి, గ్రంథము దగ్గరికి రండి. ఆ గ్రంథాన్ని చదివి దేవుడు తిరిగి మాట్లాడే వరకు మౌనంగా ఉండి ఆ మౌనమైన స్థలంలో, సమయంలో ఆయన మెల్లని స్వరాన్ని విని దీవించబడడం ఆశీర్వాదకరం. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని దేవుని శబ్దం, దేవుని స్వరం వినే అవకాశం నీకు దొరుకుతుంది. ప్రియులారా, ఈ అంత్య దినాల్లో మనమున్నాం. ఆయన మహిమలో ప్రవేశించే దినాలు దగ్గర పడ్డాయి. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. ఎంత చక్కని మాట! నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. కీర్తన గ్రంథం డెబ్బై మూడవ కీర్తన ఇరవై నాలుగవ చరణంలో మనం చూస్తూ ఉన్నాం. అవును, ఆయన ఆలోచనతో నడుచుకుందాం, ఆయన మహిమలో చేరుదాం. ఆయన మహిమలో చేర్చబడు పర్యంతం మనుషుల ఆలోచన కాక దేవుని ఆలోచనతో సాగటానికి దేవుడే తన కృపను మెండుగా మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆలోచనకర్తైన దేవుని నామమున మీకు శుభములు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.